Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఉప్పు దీపం అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, శుక్రవారం కదా, అమ్మవారికి అయితే అదేనండి ఐశ్వర్య దీపం అంటారు కదా. చూడండి, ముందుగా ఒక ఇత్తడి ప్లేటు అలాగే మూడు చిన్న ప్రమిదలను అయితే తీసుకోవాలి. ఆ ప్రమిదలన్నిటికీ పసుపు పూసుకోవాలి. ముందుగా చూడండి, ఇలా ఇత్తడి ప్లేటుకి అయితే కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. అలానే ఇంకా మిగిలిన అన్ని ప్రమిదలకు కూడా అలానే కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ముందుగా పెద్ద ప్రమిదకి అయితే ఇలా బొట్లు అయితే పెడుతున్నాను. ఇంకా బొట్లు పెట్టేసి ఇంకా ఇత్తడి ప్లేట్లో అయితే పెద్ద ప్రమిదను అయితే ఉంచాలి. అలాగే చిన్న ప్రమిదలకు కూడా అయితే చూడండి, ఇలా అయితే బొట్లు అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బొట్లు అయితే పెట్టుకున్న తర్వాత ఇంకా మనము ఇంకా పెద్ద ప్రమిదలోనైతే అదేనండి కల్లుప్పు అంటారు కదా, అదే దొడ్డుప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అయితే ప్రమిద అంతా నిండుగా అయితే ఉప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఉప్పు అంతా వేసుకున్న తర్వాత ఇంకా ఇందులోనైతే పసుపు కుంకుమ అక్షంతలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పసుపు కుంకుమ అక్షంతలు వేసిన తర్వాత ఇంకా మనం ముందుగా బొట్లు పెట్టుకున్న చిన్న ప్రమిదలు అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే ప్రమిద మీద ప్రమిద అయితే పెట్టుకోవాలి, ఒక్క ప్రమిద అయితే పెట్టకూడదు. ఇంకా తర్వాత అయితే ఇంకా ప్లేట్లో అయితే ఇంకా ఇలా పూలు అయితే డెకరేషన్ అయితే చేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, మన దగ్గర ఉన్న పూలతో అయితే ఇలా అయితే ప్లేట్ నిండుగా అయితే నింపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ప్లేట్ చుట్టూ ఇలా పూలు అయితే డెకరేషన్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ప్లేట్ నిండుగా అయితే పూలు అయితే పెట్టేశాను నా దగ్గర ఉన్న పూలతో అయితే. ఇంకా చూడండి, ఇంకా ప్రమిదలో అయితే ఆవు నెయ్యి అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఆవు నెయ్యి ఉన్న ఎక్కువ ఆవు నెయ్యితోనే చేయాలి, లేకపోతే నువ్వుల నూనె అయినా వేసి చేసుకోవచ్చు. నేనైతే ఆవు నెయ్యి అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే ప్రమిదలో అయితే ఆవు నెయ్యి వేసి తర్వాత ఒత్తులు అయితే వేయాలి. చూడండి, ఇలా అయితే ఆవు నెయ్యి అయితే వేసేసాను. ఇంకా ఇందులో అయితే ఒత్తులు అయితే వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఒత్తులు అయితే వేసుకోవాలి. చూడండి, మన ఉప్పు దీపం అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకా ఈ ప్లేట్ని అయితే అమ్మవారి ముందు ఉంచి ఇంకా దీపం అయితే పెట్టేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ప్లేట్ని అయితే అమ్మవారి ముందు అయితే ఉంచి ఇంకా ఇలా ఉప్పు దీపం అయితే వెలిగించేసాను. చూడండి ఫ్రెండ్స్, ఈ ఉప్పు దీపాన్ని అయితే మనం ప్రతి శుక్రవారం అయితే ఇలా పెట్టుకోవచ్చు. ఈరోజు లాస్ట్ శుక్రవారం కదండి, అందుకోసమని మీ అందరికీ చూపిద్దామని ఇలా వీడియో అయితే తీశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉప్పు దీపం అయితే పెట్టేసుకొని ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.